BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. 87వ వార్డు పరిధిలో సిద్ధార్థ నగర్కి ఆనుకొని ఉన్న సుమారు 4 ఎకరాల 50 సెంట్లు స్థలంలో జీవీఎంసీ నిధులతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం చేయుట కొరకు పనులు ప్రారంభించడం జరిగింది. ఆ స్థలంలో జరుగుతున్న పనులను కార్యకర్తలు మరియు వార్డు ప్రజలతో కలిసి రాష్ట్ర కార్యదర్శి, స్థానిక వార్డు కార్పొరేటర్ బొండా జగన్నాథం పరిశీలించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ, గత మన ప్రభుత్వ హయాంలో ఈ గ్రౌండ్ను స్పోర్ట్స్ కాంప్లెక్స్గా నిర్మించాలని సుమారు 2 కోట్ల రూపాయలు అప్పటి శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు మంజూరు చేయడం జరిగింది. ప్రభుత్వం మారడం, ఆ మంజూరు చేసిన నిధులను వేరే పనులకు కేటాయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు రాజన్ రాజు, అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు, వర్రె రాంబాబు, పావడ రామణమూర్తి, ఆనంద్ కుమార్, బొడ్డ సన్యాసి, డివి సూరిబాబు, భాగ్యలక్ష్మి, కడుపుపుట్ల శ్రీను, జాను రమేష్, ఆదినారాయణమూర్తి, దాలయ్య, చక్రవర్తి, ఫాల్, సచివాలయం సిబ్బంది, శానిటరీ సిబ్బంది, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూడా రిక్వెస్ట్ చేసాం, బాబు దీన్ని అలా వదిలేయండి, ఎప్పటికైనా మన 87వ వార్డు ప్రాంతంలో ఇక్కడ ఇంతవరకు ఎక్కడా కూడా మనకి సరైన స్పోర్ట్స్ గ్రౌండ్ లేదు కాబట్టి దీన్ని 87వ వార్డుకి ఒక మంచి sports ground indoor and outdoor గతంలో కూడా శాంక్షన్ చేయించుకున్నాం కాబట్టి నెక్స్ట్ ప్రభుత్వం మాత్రం చేస్తామని చెప్పి కమిట్మెంట్ అవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ శాసనసభ్యులు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస గారి ఆధ్వర్యంలో మొన్న జీవీఎంసీ కమిషనర్ గారిని తీసుకొచ్చి ఈ గ్రౌండ్ చూపించడం జరిగింది, ఇంటిమేట్ చేయడం జరిగింది. తక్షణమే స్పందించి అధికారులు మరి గత 3 రోజుల నుంచి 87వ వార్డు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గ్రౌండ్ ని క్లీన్ చేయడానికి గత 3 రోజుల నుంచి జీవీఎంసీ జేసీబీలతో క్లీన్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఇప్పటికైనా సరే, ఎందుకంటే ఈవేళ మేము ఉన్న ప్రాంతం అంతా కూడా స్టీల్ ప్లాంట్ కోసం త్యాగాలు చేసిన గ్రామాలు. ఈ రోజు స్టీల్ ప్లాంట్ కోసం త్యాగాలు చేసి ఈ రోజు ఉద్యోగాలు లేక కూలి పనులు తిరిగే ప్రాంతంలో మేము ఏదైనా వాకింగ్కి వెళ్ళాలన్నా, ఏదైనా స్పోర్ట్స్ ఈవెంట్ చేయాలన్నా స్టీల్ ప్లాంట్ ప్రాంతానికి వెళ్ళి చేయాలని పరిస్థితి ఏర్పడింది. కావున అధికారులందరూ కూడా ఇప్పటికైనా స్పందించినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తూ, ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు గారికి, మెయిన్ కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి రానున్న రోజుల్లో ఈ గ్రౌండ్ అతి తక్కువ టైంలోనే ఈ 87వ వార్డు ప్రాంతవాసులందరికీ కూడా స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏదైతే ఇండోర్ అండ్ అవుట్డోర్ స్టేడియం గా మలిచి మాకు అందిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి చక్కటి, ఎందుకంటే ఇంత మంచి ప్లేస్ 4.5 ఎకరాలు ఇక్కడ ఎక్కడ లేదు కాబట్టి ఇది ఇప్పటికే చాలా మట్టుకు కబ్జాలకు కూడా గురైంది. దీన్ని జాయింట్ సర్వే చేసి తక్షణమే వార్డు ప్రజలందరికీ కూడా అందే మాట్లాడ.
87వ వార్డు కార్పొరేటర్ అయినటువంటి మిత్రుడు జగన్ గారికి, అలాగే ఈ వార్డులో ఉన్నటువంటి మన తెలుగుదేశం నాయకులకి, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ముందుగా నమస్కారాలు.
యాక్చువల్గా గత 19లోనే ఇది పూర్తిగా ఒక లైనప్ చేయాలనే ప్రయత్నంతో మన ఏదైతే ఈ రోజు మన ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు మంచి దృఢ నిశ్చయంతో మంచి నిర్ణయం తీసుకోవడం, దానికి తగ్గట్టుగా ఆ రోజు కాంట్రాక్ట్ 2 కోట్లు శాంక్షన్ చేయించి వర్క్ కూడా స్టార్ట్ చేసాం. మన దురదృష్టం 2019లో మన గవర్నమెంట్ లేకపోవడం, దానివల్ల ఇది ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు దానికి మంచి <clears throat> మళ్ళీ ఇప్పుడు కదలిక వచ్చినందుకు దానికి ఎస్పెషల్లీ మన కార్పొరేటర్ అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మన ఈ మధ్య రీసెంట్ గా కమిషనర్ గారిని తీసుకొచ్చి ఇప్పుడు చూపించడం, ఇది మా కాలనీ మొత్తం రిహాబిలిటేషన్ కాలనీకే ఎక్కడా కూడా శుభ్రమైన ఒక ప్లేస్ లేదు సార్. దీన్ని ఎలాగైనా పూర్తిగా ఉన్నటువంటి దగ్గర సుమారుగా 30,000 మంది జనాభా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒక చక్కటి పార్క్ చేయాలని తపనతో అయినా మాకంటే ఎస్పెషల్లీ ఈ కాలనీ వాసులు యాక్చువల్ లీడర్ల కంటే మా ఎమ్మెల్యే గారికి దీని మీద ప్రత్యేకమైన దృష్టి, ఎలాగైనా దీన్ని మంచి పార్క్ చేద్దామని ఉద్దేశం ఉన్నందుకు ప్రత్యేకించి మరి ఈ కాలనీ తరపున మా లీడర్లు మా ప్రజలందరం కూడా ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కంపల్సరీగా ఇది మంచి సుందరమైన పార్కు త్వరలో అభివృద్ధి చేసి ఈ కాలనీ ప్రజలకు అంకితం చేయడానికి మా ఎమ్మెల్యే గారు అలాగే మా కార్పొరేటర్ అందరూ కూడా మంచి చిత్తశుద్ధితో ఉన్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గత దశాబ్దం నుంచి కూడా ఈ స్థలం పెండింగ్ లో ఉండిపోయింది. అలాగే పక్కన సిద్ధార్థ నగర్ వాసులు కూడా దీని మీద ఆ రోజుల్లో గొడవలు పడడం, కోర్టులకు వెళ్ళడం ఇవన్నీ జరిగాయి. అయితే 14లో ఎమ్మెల్యేగా మన పల్లా శ్రీనివాసరావు గెలిచిన తర్వాత మాకు ఇక్కడ ప్లే గ్రౌండ్ లేదని చెప్తే ఆయన కూడా గాజువాక నియోజకవర్గానికే ఒక ఆదర్శంగా ఇది ఉంటుందని చెప్పేసి దీన్ని ఆ రోజే ప్లే గ్రౌండ్ గా తయారు చేయడానికి ఆయన ప్రయత్నం చేశారు. కాకపోతే మన దురదృష్టవశాత్తు మన గవర్నమెంట్ ఆ రోజు పోవడం, మరి కార్పొరేటర్ గారు చెప్పినట్టు గత ప్రభుత్వంలో కూడా దీన్ని గెలిపినట్టయితే మాత్రం ఎవరు ఆక్రమించుకోవడానికో లేకపోతే చేయడానికో ప్లాన్ చేస్తారు అమ్ముకోవడానికి అని చెప్పేసి దాన్ని ఆ 5 సంవత్సరాలు కూడా కాముగా ఉంచడం జరిగింది. మరి నిన్న ఎమ్మెల్యే గారు మళ్ళీ గెలిచిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత కూడా మరి కమిషనర్ గారిని డైరెక్ట్ గా తీసుకొచ్చి ఈ ప్లేస్ చూపించి వెంటనే దీన్ని రిమూవ్ చేసి మొత్తం అంతా క్లీన్ చేసి ముందు బౌండరీ ఏర్పాటు చేసేస్తే స్థలం అలాగా ఉంటుంది కనుక ముందు బౌండరీ చేయమని చెప్పారు. మరి అది ఫెన్సింగ్ చేస్తారా లేకపోతే ఈ గోడ కడతారా అన్నది త్వరలో ప్రకటిస్తారు. అంచేత ఇది మా వార్డుకి ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా దూరంగా వెళ్ళి వాకింగ్ చేయవలసిన పరిస్థితి వస్తుంది. అంచేత అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటది. అంచేత దీన్ని చేసేందుకు వాళ్ళ పల్లా శ్రీనివాస్ గారికి అలాగే కార్పొరేటర్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ త్వరలోనే ఇది ప్రజలందరికీ అందుబాటులో వస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.